కర్నాటకలోని గదగ్ జిల్లా లక్కుండి అరకేజీ బంగారు నిధి కేసులో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. ఇంటి కోసం పునాదులు తవ్వుతుండగా రాగి బిందెలో సుమారు కేజీ వరకు బంగారం దొరికింది. అది నిధి అని భావించిన కుటుంబ సభ్యులు జిల్లా అధికారులకు అప్పగించారు. పురావస్తు శాఖకు చెందిన అధికారులు నిధి దొరికిన ప్రాంతం మొత్తాన్ని పరిశీలించారు. కుటుంబ సభ్యుల పంట పండించే మాట చెప్పారు. ఆ ఇంటి ఆవరణలో దొరికినది నిధి కాదని, ఆ ఇంటి పూర్వీకులు దాచిన బంగారమని తేల్చి చెప్పారు. ఆ బంగారం పురాతన నిధి కిందకు రాదని స్పష్టం చేశారు. దీంతో గ్రామస్తులు, బంగారం దొరికిన ఇంటి వాళ్ళు సంతోషం వ్యక్తం చేశారు. తమ బంగారం తమకు ఇచ్చేయాలని డిమాండ్ చేస్తున్నారు. నిధి దొరికిన తర్వాత కుటుంబ సభ్యులు దాన్ని జిల్లా అధికారులకు మనస్ఫూర్తిగా అప్పగించారు. బంగారం తిరిగి ఇవ్వటానికి ఎలాంటి పేచీ పెట్టలేదు. ఆ బంగారం వారి పూర్వీకులది అని తేలడంతో వారు దాన్ని తిరిగి అడుగుతున్నారు. గ్రామస్తులు కూడా బంగారాన్ని కుటుంబ సభ్యులకు తిరిగి ఇచ్చేయాలని డిమాండ్ చేస్తున్నారు. పురావస్తు శాఖ అధికారుల స్టేట్మెంట్ నేపథ్యంలో జిల్లా అధికారులు ఆ బంగారాన్ని కుటుంబ సభ్యులకు తిరిగి ఇస్తారా లేదా అన్నది తెలియాల్సి ఉంది. కుటుంబ సభ్యులతో పాటు గ్రామస్తులు ఎంతో ఆసక్తిగా నిధి వెనక్కు వస్తుందా లేదా అని ఎదురు చూస్తూ ఉన్నారు. లక్కుండి గ్రామంలో ఇంటి పునాది తీస్తుండగా గుప్తనిధి బయటపడింది. గంగవ్వ బసవరాజ్ రిత్తి ఇంటి స్థలంలో నిధి దొరికింది. ఓ కుండలో శతాబ్దాల కాలం నాటి బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. లంకెబిందెల్లో గిన్నెలతో పాటు బంగారు ఆభరణాలు లభ్యమయ్యాయి. అవి దాదాపు కిలో బరువు ఉన్నట్లు చెబుతున్నారు. సాధారణంగా ఇలా దొరికిన వస్తువులు ప్రభుత్వానికే చెందుతాయి. కానీ ఆ బంగారం ఇంటి పూర్వీకులదేనని తేలడంతో ఆ పుత్తడిని కుటుంబ సభ్యులకు తిరిగి ఇస్తారా లేదా అనే ఆసక్తి నెలకొంది.